నంద్యాల పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవి ఆలయం కోటా వీధిలో వెలిసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా నవదుర్గ అవతారాలలో అమ్మవారికి విశేష అలంకారములు, పంచామృత అభిషేకం, పల్లకి సేవ, మహామంగళ హారతులు, గ్రామోత్సవం, భక్తాదులచే సాంస్కృతిక కార్యక్రమాలు, విచ్చేసిన భక్తాదులకు తీర్థప్రసాద వితరణ వంటి అనేక కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మొదటి రోజు రాజరాజేశ్వర దేవి అలంకారం, గ్రామోత్సవాల్లో దుర్గాదేవి అలంకారములతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు.
నంద్యాల అమ్మవారిశాల యందు ఈ రోజు నుంచి దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు మొదటి రోజు అయినటువంటి అమ్మవారికి విశేష అలంకారములు ఉన్నాయి. అలాగే అమ్మవారిశాల ఎదురుగా కళ్యాణ మండపం నందు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో అమ్మవారి వేదిక అలంకారము మరియు దుర్గాదేవి అలంకారంలో గ్రామోత్సవ అలంకారము ఈ రోజు జరిగినది. విశేషంగా మహిళా మండలి వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు మరియు కింద డైనింగ్ రూమ్ లో వైకుంఠపాళి వైశ్య యువజన సంఘం వారిచే జరపబడతా ఉంది. ఇదే విధంగా ప్రతిరోజు ఈ నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో వివిధ అలంకారములతో ఆ, జరుగుతూ ఉంటాయి. కాబట్టి వైశ్య సోదర సోదరీమణులందరికీ విన్నపం ఏమంటే ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాము. అలాగే పన్నెండవ తారీఖు విజయదశమి, పదమూడవ తారీఖు మన గ్రామోత్సవం ఇంటింటికి అమ్మవారి పీఠం వస్తుంది. పద్నాలుగో తారీఖు అనగా సోమవారం రోజు ఆర్యవైశ్య విందు అంటే వసంతోత్సవ విందు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వైశ్యులు వారి కుటుంబాలతో ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ.
పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నంద్యాల పట్టణంలో తెలుగుపేటలో వెలిసినటువంటి శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు దుర్గా నవరాత్రులు పురస్కరించుకొని ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని తెప్పించడం జరిగింది. ఈ విధంగా తొమ్మిది రోజుల కార్యక్రమాలుగా ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క అలంకార రూపకంగా అమ్మవారి దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది. అలాగే దేవస్థానంలో విశేషమైనటువంటి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఈ దేవస్థానం నిర్మాణమైన నుంచి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించబడుతున్నాము. అందుకోసమని ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రులలో అమ్మవారి విగ్రహం తెప్పించడం జరిగింది. అలాగే అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ రూపకంగా దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో రేపు శనివారం రోజున స్వాతి నక్షత్రం పురస్కరించుకొని మూలమూర్తి అయినటువంటి మద్దిలేటి లక్ష్మీ నరసింహ స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమంలో భక్తులు పాల్గొని మద్దిలేటి లక్ష్మీ నరసింహ స్వామి వారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే దుర్గాష్టమి రోజున విశేషమైనటువంటి చండీ హోమ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.
ఇటువంటి హోమ కార్యక్రమంలో కూడా భక్తులు పాల్గొని ఆ దుర్గా భవాని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ప్రతిరోజు జరిగేటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం ఏడు గంటలకు విశేషమైనటువంటి ఉచిత కుంకుమార్చన కార్యక్రమం కూడా ఈ దేవస్థానం వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మహిళా మనులందరూ ఈ దేవాలయానికి విచ్చేసి ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొని మహాలక్ష్మి అనుగ్రహాన్ని, గౌరీమాత అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు తెలియడం విధంగా నంద్యాల తెలుగుపేటలో వెలిసినటువంటి శ్రీ గణమతి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు ఈ రోజు నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి.
శ్రీ కాళికమ్మ తల్లి మాతాయే నమో నమః. శ్రీ నంద్యాల పట్టణంలో కోట వీధిలో వెలిసిన శ్రీ కాళికమ్మ చంద్రశేఖర స్వామి దేవస్థానం ముందు అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులు ఈ రోజు నుంచి వై- మొ- మొదలయ్యాయి. ఈ ద- న- న- దసరా నవరాత్రుల శుభ సందర్భంగా వేకోజామున అమ్మవారికి, స్వామివారికి పంచామృత అభిషేకములు మరియు దివ్యమైన అలంకరణలు, ప్రసాద వినియోగం జరుగుతున్నది. ఈ ప్రసాద వినియోగం వచ్చేసి ఉదయం పూట కాళీమాత సేవా సమాజ సభ్యుడైన చైర్మన్ అయిన ఆరవేటి శ్రీనివాసులు, వాళ్ళ ధర్మపత్ని అన్నపూర్ణమ్మ, వారి కుటుంబ సభ్యుల చేత బ్రహ్మాండంగా జరుగుతున్నది. మరియు ఆ, పల్లకి సేవ సాయంత్రం జరుగుతుంది. రాత్రి మహామంగళహారతులు జరుగుతున్నాయి. మా మంగళహారతుల అనంతరము ప్రసాద వినియోగం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షంలో పొంది ప్ర- పొందవలసిన ప్రార్థన.